యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ట్రాన్స్మిషన్ పార్ట్ సహకారం అందించిన కుటుంబం ఏలూరు వన్ టౌన్ నివాసితులు సూరిశెట్టి పవన్ కిషోర్ గారు ప్రభువు తనకిచ్చిన కృపను బట్టి సహకారం ఇస్తున్నారు. వీరి చెల్లి సౌమిక, తల్లిదండ్రులు సూరిశెట్టి శ్రీనివాసరావు, సుజాత దంపతులు. దేవుడు ఈ యవనస్తుడిని దీవించాలని ప్రార్థిస్తున్నాను. మరియు ఈ బిడ్డకు మంచి భవిష్యత్తు విద్యాపరంగా ఉద్యోగరీత్యా కలుగునట్లు ప్రార్థనా సహాయం కోరుతున్నాడు. ప్రార్థిద్దాము. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి మాసం ముప్పై క్రైస్తవేతర కుటుంబాలకు వారి స్వగృహానికి వెళ్ళి వారికి సువార్తను గూర్చి, పరలోకాన్ని గూర్చి, మోక్ష మార్గాన్ని గూర్చి చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. మీకు తెలిసిన మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఆసక్తి కలిగి ఉంటే మా కార్యాలయానికి వారిని డైరెక్ట్ చేయండి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. నేటి వాక్య ధ్యానానికి యవనస్తుడు పవన్ కిషోర్ సూరిశెట్టి ఇచ్చిన ట్రాన్స్మిషన్ పార్ట్ సహకారం కొరకు వందనాలు. యవన కుమారుని దీవించండి. విద్యలో, తదుపరి ఉద్యోగములో మరియు తర్ఫీదులలో సహాయమిమ్మని అర్థిస్తున్నాము. శ్రీనివాస్, సుజాత, సౌమికను మీరు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాము. మా ప్రేక్షకులను దీవించండి ప్రభు. మా ఎదుట మీరుంచిన మార్గమున నడుచుట మాకు నేర్పండి నాయన. యేసునామమున అర్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. యేసు మాట్లాడుతూ, నా వెంబడి రండి, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులను పట్టు జాలరులుగా చేస్తానని పేతురు ఆంద్రేయులతో చెప్పిన మాట నిన్న మనం ధ్యానించాము. మార్కు వ్రాసిన ఈ మాట, లూకా వ్రాసిన మాటలు వివరణ వేరేగా ఉన్న సందర్భం ఒక్కటే. లూకా సువార్త ఐదవ అధ్యాయములో పేతురును దేవుడు పిలిచిన పిలుపు కనిపిస్తుంది. పేతురు సముద్ర తీరమున ఉదయ ప్రాంతాన సమయాన తాను చేపల వలలు కడుక్కుంటున్నప్పుడు ప్రభువు అక్కడకు వెళ్ళి, సీమోను పేతురు నీ దోనె నాకు ఇవ్వని అడిగి ఆయన ఆ దోనెను లోపలికి తీసుకుపోమని అక్కడి నుంచి బోధ చేశాడు. ఆ బోధ ముగిసిన తరువాత పేతురుతో చెప్పాడు, నీవు లోనికి వెళ్ళి వలవేయమని. పేతురు అన్నాడు, రాత్రంతా చేపలు పట్టాము, ఒక్కటి కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున మేము వల వేస్తాము అన్నాడు. వల వేశాడు. అదే సమయాన అదే సమయాన మరొక బోట్లో, మరొక ఫిషింగ్ బోట్లో యోహాను అతని సోదరుడు యాకోబు ఉన్నారు. పేతురు సంజ్ఞల చేత వారిని పిలుచుకున్నట్లుగా లూకా సువార్త ఐదో అధ్యాయం సాక్ష్యమిస్తోంది. అక్కడే ఆ నలుగురు ప్రభు దగ్గరికి వస్తున్నారు, సేవకు సమర్పించుకున్నారు. యోహాను సువార్త వివరణలలోనికి వెళితే మొదటి అధ్యాయంలో ఆంద్రేయ మొదట యేసునొద్దకు వచ్చాడు. పేతురు సోదరుడు, పేతురుకు తమ్ముడు ఆంద్రేయ, ఆండ్రూస్. ఇతడు బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క శిష్యుడు. యేసునొద్దకు వచ్చి యేసు ఉండు స్థలం చూచి ఉండాలని వచ్చి యోహాను సిఫారసు పైన యేసుకు శిష్యుడుగా వెళ్ళాడు. ఆ తరువాత అతడు పేతురును ప్రభు దగ్గరకు నడిపించినట్లుగా చూస్తాము.
ఈ సన్నివేశాలు మనం చూస్తున్నప్పుడు ఈ ముగ్గురు సువార్తికులు కాంట్రడిక్ట్ కావటం లేదు. ఒకే సత్యాన్ని ఒక్కొక్క విధంగా రాస్తూ వచ్చారు. ఒక జరిగిన సంఘటనను వ్రాయండి అని ఒక పది మంది సాక్షులకు మీరు తెల్ల కాగితం ఇస్తే ఆ పది మంది పది రకాలుగా రాస్తారు. జరిగింది ఒక్కటే, కానీ వారు చూచిన దృక్పథం, వారు చూస్తున్న తీరు, వారి అవగాహన, వారి వినికిడి, వీటన్నింటిపైన ఆధారపడి ఆ వృత్తాంతాలు వ్రాయబడతాయి. అలాగున ఒకే వృత్తాంతాన్ని మార్కు వ్రాసిన, లూకా వ్రాసిన, యోహాను వ్రాసినా కూడా అదే వృత్తాంతం. ఆ వృత్తాంతంలో యేసు పేతురును పిలిచాడు సముద్ర తీరాన. This is true and fact, వాస్తవం, సత్యం. కాబట్టి ఈ ఈ వీరు యేసును వెంబడించటానికి పద్దెనిమిదవ వచనం ఏం సాక్ష్యం చెబుతుంది? నిన్న మనం పదిహేడు ధ్యానించాం, పద్దెనిమిదవ వచనం వెంటనే, స్ట్రైట్ అవే ఆర్ ఇమ్మీడియట్లీ, వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. వండర్ఫుల్ వర్స్ అండి ఇది. వెంటనే వారు, వెంటనే వారు, immediately and immediately they left their nets and followed him. అర్థమైందా? Immediately the left they left their nets. వలలు వెంటనే విడిచిపెట్టారు. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభువును వాళ్ళు అంతకుముందు ఎప్పుడు చూడలేదు. యేసుక్రీస్తు ప్రభువుతో కుటుంబ పరిచయాలు ఏమీ లేవు. యేసుక్రీస్తు ప్రభువును గుర్చిన పూర్వ అనుభవాలు ఎక్కడ మీడియాలో వాళ్ళకు దొరికినవి కానే కాదు. Then why, ఎందుకు వెంటనే వారు తమ వృత్తిని వదిలిపెట్టుకుని వచ్చేసారు? చూడండి, మనం ఒక ఉద్యోగం నుంచి ఒక ఉద్యోగానికి మారాలనుకోండి, మనం ఏం చేస్తాం? ఒక ఉద్యోగంలో ఉన్నవాడు మరొక ఉద్యోగంలోనికి వెళ్ళాలి అంటే ఏం చేస్తాడు? ఒక ఉద్యోగంలో ఉన్న వ్యక్తి, ఉదాహరణకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నవాడు బెటర్ సాఫ్ట్వేర్ కంపెనీ ఆపర్చునిటీలో బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉన్న ఎంప్లాయ్మెంట్ దొరికితే వెళ్ళటానికి ఇష్టపడతాడు. గ్రహిస్తేనే కానీ మానడు కదా. నాకేం ఉద్యోగం దొరుకుతుంది, నేనేం కాబోతున్నాను, నా శాలరీ ఎంత, నా ప్రాఫిట్ ఏమిటి, నాకుండే బెనిఫిట్స్ ఏమిటి, నాకు దొరికే లగ్జరీస్ ఏమిటి, నేను పొందేటువంటి రివార్డ్స్ ఏమిటి, నాకు వచ్చేటువంటి బోనస్ ఏమిటి, ఇవన్నీ ఆలోచించుకోకుండా ఒక వ్యక్తి జాబ్ షిఫ్ట్ అవుతాడా?
అవును కదా? మరి పేతురు, ఆంద్రేయలు వెంటనే ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? It's my question we need to think of. ఇది నా ప్రశ్న, మనం ఆలోచించాల్సినటువంటిది. ఎందుకు వారు వెంటనే వదిలిపెట్టారు? వాళ్ళకి ఏమర్థమైంది అసలు? మనుషులను పట్టు జాలరులునుగా చేయుదును అంటే I will make you a great teacher అని అర్థం. ఒక మహా ఉపదేశకులుగా నేను మిమ్మల్ని మార్చేయబోతున్నాను, మీరు నన్ను వెంబడించండి, నేను మారుస్తాను మిమ్మల్ని, మీరు కాదు. ఆ పదం వాళ్ళు మనుషులను పట్టు జాలరనే పదం అప్పటికే వినిమయములో వినియోగములో ఉండి ఉండాలి, లేకపోతే వాళ్ళకి ఎలా తెలుసు? ఒక ఆధ్యాత్మిక స్థాయిలో ఔన్నత్య స్థితికి మిమ్మల్ని నేను పిలుస్తాను, పిలుస్తున్నాను, రండి. వెళ్ళిపోతామా మనం? వెంటనే వెళ్ళిపోతామా? ఎంత డబ్బు దొరుకుతుంది, ఎట్లా అని ఆలోచన రాదా? కుటుంబం ఎట్లా, వ్యాపారం ఎట్లా, వ్యవహారాలు ఎట్లా, గృహం ఎట్లా, మెయింటెనెన్స్ ఎట్లా? వాళ్ళు ఆలోచించరా? ఎందుకని నా ప్రశ్న. They believe Jesus Christ. That is the only answer. యేసునందు వారు విశ్వాసం ఉంచారు, సింపుల్. ఎందుకంటే యేసు లూకా ఐదులో మీరు గమనిస్తే ఆయన బహుజన సమూహములను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఆ బహుజన సమూహములను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలలో ఉన్నటువంటి శక్తి, మాటలలో ఉన్న రియాలిటీ, ఆ మాటలలో ఉన్నటువంటి వాస్తవికత, ఆ మాటలలో ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని ఇచ్చేటువంటి విధానం వాళ్ళని ఇంప్రెస్ చేసింది. Yes, we can trust this man. Yes, we can follow this man without questioning. ప్రశ్నించకుండా ఈయన్ని వెంబడించవచ్చు, ఆలోచించకుండా ఇతన్ని అంగీకరించవచ్చు. అర్థమవుతుందా? కనుక యేసుక్రీస్తు యొక్క మాటలు వారిని నిస్సంకోచమునకు నడిపించాయి. ఏ విధమైనటువంటి అనుమానము లేకుండానట్లుగా నడిపించాయి. నడిపించి వారు వెంబడించడానికి వెంటనే తీర్మానం చేసుకునేట్లుగా చేశాయి. అప్పటి వరకు వారిని పోషించినటువంటి ఆ వలలను, దోనెలను వారు విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువును స్వచ్ఛందంగా వెంబడించటానికి వెళ్ళిపోయారు.
యేసు ఏమన్నా వాగ్దానం చేశాడా? నేను మీకు రొట్టెలు పెడతాను, చేపల ముక్కలు ఇస్తాను, మీరు ఇక పని చేయక్కర్లేదు, నాతో ఉంటే మిమ్మల్ని అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడా? లేదే. అలాంటి మభ్యపెట్టే మాటలు ఏం చెప్పలేదు. కానీ తానెవరో చెప్పాడు. ఏమిటంటే, I will make you something. ఏమిటా సంథింగ్? మనుషులను పట్టుజాలర్లను. So who is taking responsibility of their life and future? ఎవరు తీసుకున్నారు బాధ్యత వారి యొక్క భవిష్యత్తు, వారి భారము? Jesus took the responsibility of Peter and Andrew. పేతురు ఆంద్రేయుల యొక్క బాధ్యత ఎవరు తీసుకున్నారంటున్నారు? నేను మిమ్మల్ని చేస్తాను అనబట్టి యేసు తీసుకున్నాడు. They trusted Jesus. యేసును నమ్మారు, యేసును నమ్మారు. యేసే పరిష్కారంలో సోదరులు పనిచేస్తున్నారు. They trusted me. నన్ను నమ్మి వచ్చారు. నా నా కన్సర్న్ ఎప్పుడు వాళ్ళ పక్షంగా ఉంటుంది. నేను సఫర్ అయినా పర్వాలేదు, నన్ను నమ్మి వచ్చిన వాళ్ళు వాళ్ళు సఫర్ కాకూడదు. I may lose something, but they should not lose anything. వాళ్ళు ఏం పోగొట్టుకోకూడదు. నన్ను నమ్మి వచ్చారని నేను ఒక అల్పుడు నేనే అనుకున్నప్పుడు ప్రభువును కూడా కనుక they trusted him. యేసును నమ్మటానికి ఆయన మాటే కారణం. యేసును వెంబడించడానికి ఆయన మాటే కారణం. ఆ మాటే సృష్టిని చేసింది. ఆ మాటే పేతురు హృదయములో నిబ్బరమును నిర్మాణము చేసింది, నిశ్చయతను నిర్మాణం చేసింది. His heart built with hope. ఒక గొప్ప నిరీక్షణతో ఆ హృదయం నిండిపోయింది ఆ మాటలు వినగానే. ప్రభువా, నేను పాపాత్ముడను, నన్ను విడిచి వెళ్ళిపో. I'm not righteous, I'm sinner. నేను పాపిని ప్రభువు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోమని పేతురు బతిమలాడుకున్నాడు. ప్రభు అన్నాడు, భయపడకు, భయపడకు అన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు మనకు భయమే మిగులుతుంది ఆయన ఎదుట. నేను ఇప్పటికీ భయపడుతున్నాను ప్రభు యొక్క వాక్యాన్ని చెబుతున్నప్పుడు. How how can I interpret your great word, Lord? I'm a sinner. నేను ఒక రిజెక్టెడ్ పర్సనాలిటీ ప్రభు, వ్యర్థుడను. ఒక మాటలు చెప్పాలంటే నేను ఎట్లా నీ మాట వచిస్తానయ్యా?
ఏమి క్వాలిఫికేషన్ ఉంది నాకు? ఏమి అర్హత ఉన్నది? ఏమి అధికారం ఉన్నది? నేను మనవి చేస్తున్నాను, దేవుని కుమారుడైన యేసు క్రీస్తు అనుమతే ఒక మనిషిని సువార్థికునిగా మార్చగలదు తప్ప అతని స్వీయ అర్హత కాదని నేను నమ్ముతున్నాను. ప్రభు అంటున్నాడు, ఇంకా కొంచెం దూరం వెళ్ళాడు. పంతొమ్మిదో వచనం కూడా చెబుతాను, ఎందుకంటే టైం ముందుకు పోటల్లా వచనాలు. ఆయన ఇంకా కొంచెం దూరం వెళ్ళాడు. జెబెదయి కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను. జెబెదయి కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాడు. వాళ్ళు చేపలు పడుతున్నారు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? దోణిలోనే కూర్చొని వాళ్ళు వలలు బాగు చేసుకుంటున్నారు. వలలు బాగు చేసుకుంటున్నారు. వీరేం చేస్తున్నారు? పేతురు ఆంద్రే ఏం చేస్తున్నారు? వలలు వేస్తూ ఉన్నారు. వీళ్ళు వలలు బాగు చేస్తున్నారు. Both are working at the time when Jesus called them. యేసు వారిని పిలిచినప్పుడు వాళ్ళు ఆ రెండు జంటలు కూడా వాళ్ళు పని చేస్తున్నారు. వాళ్ళు పని చేస్తున్నారు. ఆ పని చేస్తున్న వాళ్ళని పిలిచాడు. పిలిచితే వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలోనే జీతగాండ్ర దగ్గర విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయనను వెంబడించిరి. చూడండి, మీరు చూస్తే పంతొమ్మిదవ వచనంలో ఒక మర్మం మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఇంకా కొంచెము దూరము వెళ్ళి, ఆయన వెళ్ళినట్లుగా రాసింది. కానీ పద్దెనిమిదవ వచనం చివరి మాట, పేతురు ఆంద్రయ్య యేసును వెంబడించిరి వెంబడించిరి యేసు కొంచెము దూరం వెళ్ళి. అంటే ఎంతమంది వెళ్ళినట్టు అక్కడ? ముగ్గురు. యేసున్నాడు, పేతురు ఉన్నాడు, ఆంద్రేయ ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు. తమ సహచరులు అప్పటికే ఇద్దరు యేసును వెంబడించేస్తున్నారు. అది చూసిన తర్వాత యాకోబు యోహాను లాగలేదండి. తమ తండ్రిని అక్కడ వదిలిపెట్టేశారు, జీతగాండ్రకు అప్పగించారు. నేను ఈ దినం నా ఫ్రెండ్ ఒక ఆయన గుడివాడ పోస్ట్ మాస్టర్ ఒక నాకు ఒక వాట్సప్ మెసేజ్ పంపాడు. అందులో ఒక అనాథ ఆశ్రమంలో ఉన్న తండ్రి కొడుక్కి ఉత్తరం రాస్తున్న ఉత్తరం రాస్తున్న విధానం అందులో రాశాడు. నేను చాలా దుఃఖం కలిగింది నాకు. ఆ తండ్రి ఆ కుమారుణ్ణి బాధ పెట్టకుండా కోడలను పిల్లలను బాగా చూసుకుంటూ ఉత్తరం రాస్తూ నన్ను ఒక్కసారి చూచిపో అని రాయటానికి చాలా ఇబ్బంది పడుతూ రాశాడు.
చాలామంది తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నారు. నాకు చాలా షాకింగ్ అనిపించిన వార్త చెప్తాను. ఏమిటంటే, భారతదేశంలో ఉన్నన్ని old aged homes, destitute homes ఇంకెక్కడ కనపడవట. వేల సంఖ్యలో రిజిస్టర్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. మనం మన కల్చర్ గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటాం కదా, మన ధర్మాలను గురించి, మన యొక్క మతాలను గురించి, మన సంస్కృతిని గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతూ ఉంటారండి. అవకాశం దొరికితే తల్లిదండ్రులను అనాథాశ్రమాలు వదిలేయటం ఏంటండి? తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వదిలేసి రెక్కలు వచ్చాయి కదా ఎగిరిపోతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. ప్రతి కలెక్టర్ ఆఫీసులో సోమవారం జరిగే ప్రజావాణిలో ఏదో ఒక వృద్ధులైన తల్లిదండ్రులు వచ్చి ప్రతి ప్రజావాణిలో, పదమూడు జిల్లాలు కదా మనకు, ప్రతి ప్రజావాణిలో ఎన్నో పిటిషన్స్, మా పిల్లలు చూడటం లేదని, మా పిల్లలు కొడుతున్నారని, మా పిల్లలు ఆస్తులు లాగేసుకున్నారని, మా పిల్లలు మమ్మల్ని గెంటేశారని. నేను నిన్న ఒక మీటింగ్కి పోతూ ఒక చోట టీ తాగటానికి ఆగాను. అక్కడ ఒక భిక్షగాడు వచ్చాడు. అతన్ని అడిగాను, నాయన నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నేను నల్గొండ నుంచి వచ్చా అన్నాడు. కొద్ది నిమిషాలు ఆయనతో మాట్లాడి నేను అడిగాను, ఏ what are you expecting from government అని అడిగాను. అడిగితే ఆయన చెప్పాడు, అయ్యా నాకు ఎష్యూరెన్స్ ఆఫ్ లైఫ్ ఇస్తే చాలు అన్నాడు. నాకు అంత తిండి పెట్టి కొంచెం ఆసరా కల్పిస్తే నేను వాళ్ళు నాకు ఏ పని ఇస్తుంది నా చేత అయినంత చేసి పెడతాను, నా బిడ్డలు గింటేశారు నన్ను అన్నాడు. ఈ సందర్భం ఇక్కడ ఎందుకు చెప్పానంటే, నేను యాకోబు యోహాను ఇద్దరు కూడా బిజినెస్ మెన్, ఎర్నింగ్ పర్సన్స్, సంపాదన పరులు. ఇప్పుడు యేసు పిలిచాడు, మహోన్నతమైనటువంటి సువార్థీకరణ ఉద్యమంలోకి ప్రవేశిస్తున్నారండి. గొప్ప పనిలోకి వెళ్ళిపోతున్నాం కదా, గ్రేట్ జాబ్లోకి వెళ్ళిపోతున్నాం కదా, అది పరలోకపు రాజు యొక్క పనికి వెళుతున్నాం కదా, కాబట్టి తండ్రిని వదిలిపారేస్తే ఏం పోద్ది అని అనుకున్నారా? అనుకోలే. జీతగాండ్ర దగ్గర తండ్రిని అప్పచెప్పారండి. They show the responsibility. వాళ్ళ రెస్పాన్సిబిలిటీని కనపరిచారు, బాధ్యత చూపించారు. అంతెందుకంటే యేసుప్రభు శిలువ మీద తల్లిని యోహానుకు అప్పచెప్పాడు. అమ్మా ఇదిగో నీ కొడుకు, ఇదిగో బాబు యోహాను, ఈమె నీ తల్లి అన్నాడు. ఆ క్షణము నుండే యోహాను మరియను చేర్చుకున్నాడు తన ఇంట వృద్ధురాలను. యాజ్ అన్ ఎల్డర్ సన్, పెద్ద కొడుకుగా ఆయన బాధ్యత ఏమిటి? జ్యేష్ఠపుత్రుడిగా తన బాధ్యత ఏమిటి? ముప్పై మూడేళ్లకు ఆయన వెళ్ళిపోతున్నాడు. డిసైపుల్స్ అందరిలో యంగ్ బాయ్, యోహానే. అందుకే యోహానికే అప్పచెప్పేశాడు. యోహాను యేసు చనిపోయిన పదిహేను సంవత్సరాలు మరియమ్మను తన ఇంట్లో పెట్టుకొని పోషించుకున్నాడు. ఎక్కడికి పోలేదండి యోహాను, అక్కడే ఉండిపోయాడు. ఆమె చనిపోయిన తర్వాత సమాధి చేసిన తర్వాతే అతను మినిస్ట్రీ స్టార్ట్ చేశాడు. అతను చనిపోయినప్పుడు అతని సమాధి కూడా మరియ తల్లి సమాధి పక్కనే చేశారు. అర్థమవుతుందా? కాబట్టి మరియ చనిపోయే వరకు, యేసు తల్లి మరియ గారు చనిపోయే వరకు యోహాను ఆమెను వదిలిపెట్టకుండా ఆమెను పోషించాడండి. కనుక వృద్ధాప్యంలో ఉన్న తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేసిన వాడు how can he be a Christian? ఎట్లా క్రైస్తవుడు అవుతాడు? నేను మా అమ్మ చివరి దినాలు నాలుగు మాసాలు హాస్పిటల్లో ఉంది. నేను దైవ సేవకుడిని, నేను ఎంత బాధ్యతగా ఉండాలి? నేను నా కుటుంబం ట్వంటీ ఫోర్ అవర్స్ కవర్ చేసాం అమ్మని. ట్వంటీ ఫోర్ అవర్స్ కవర్ చేసాం. ఎప్పుడు ఎన్నడూ విడిచిపెట్టకుండా అక్కడే ఉన్నాం. ఒకరు వెంబడి ఒకరు, ఒకరు వెంబడి ఒకరు, పగలు రాత్రి, మధ్యాహ్నం, సాయంకాలం, ఉదయం. దేవుని వాక్యం ఏం చెబుతోంది? Do not neglect your parents. కనుక నేను చాలా గొప్ప పనికి ఎన్నుకోబడ్డాను కనుక నా తల్లిదండ్రులతో నేను పట్టించుకున్నానంటే కుదురుతుందా? తిమోతికి పరిశుద్ధుడైన పౌలు గారు రాస్తూ, అధ్యక్ష పదవి ఆశించిన వాడు దొడ్డ పదవిని అపేక్షించుచున్నాడు, అట్టివాడు కుటుంబమును సక్రమంగా పరిపాలించువాడై ఉండాలి అన్నాడు. సమాజము వెలుపట వారి యొద్ద చక్కటి సాక్ష్యం పొందాలన్నాడు. ఆ వచనాలు నేను బిషప్ కాన్సక్రేషన్ తీసుకున్నప్పుడు నన్ను క్వశ్చన్ చేసి నడిపించిన, డ్రైవ్ చేసిన పదాలండి అవి. నేను మనవి చేస్తున్నాను, they did the best thing. దేవుని యొక్క పని కొరకు వాళ్ళు పిలువబడినప్పుడు జబదయని జబదయి కుమారులు ఆ దోణిలో ఉన్న పని వారికి అప్పచెప్పారు. They left their total business into the hands of their faithful workers along with the father. చేతిలో రూపాయి లేకుండా సమస్తం వాళ్ళకే ఇచ్చి నాన్నను బాగా చూసుకోండిరా అని చెప్పి వాళ్ళు సేవకు వచ్చారండి. ఒక సేవక కుటుంబం గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డిస్కషన్ చేస్తుంటే నేను కళ్ళము నీళ్లు గార్చాను. తల్లిని ఎవరు తీసుకెళ్ళాలని సేవకులైన అన్నదమ్ములు మాట్లాడుకుంటూ నాకొద్దు నాకొద్దు అని తిరస్కరిస్తుంటే నాకు చాలా దుఃఖం కలిగింది. సేవకుడు ఎట్లా అవుతాడు? ఒకవేళ సేవకుని భార్య రానియకపోతే అత్తగారిని ఆవిడ సేవకురాలు ఎట్ట అవుతుంది? షేమాన్.
మనం చెప్పుకోవటానికి కూడా సిగ్గుచేటు. సోదరుడా, సోదరి, దేవుడు పిలిచాడు. ఎవరు పిలుస్తున్నాడు దేవుడు? లేజీ పీపుల్ పిలవలేదు, మంచి పనివంతులను పిలిచాడు. నిత్యము హార్డ్ వర్క్ చేసేవాళ్ళని పిలిచాడు. రాత్రులు కూడా పనిచేశారండి, చేపలు పట్టారు వాళ్ళు. పగలు చేపలు పట్టారు, రాత్రులు చేపలు పట్టారు. They never took rest. Hard workers and responsible people. బాధ్యత లేని వ్యక్తులను దేవుడు సేవకు పిలవడండి. ఎవడైనా అట్లాంటి వాడు వచ్చాడంటే ఎక్కడో మిస్ అయ్యాడని. బాధ్యత లేని వాడు సేవకుడు ఎట్ట అవుతాడండి? కనుక బాధ్యతలు నిర్వహించాలి. సేవకుడు బాధ్యతలు లేనివాడు కాదు, అన్ని బాధ్యతలు నిర్వహించేవాడే నిజమైన సేవకుడు. కనుక ఇక్కడ మనం జీతగాండ్ర యొద్ద విడిచి ఆయనను వెంబడించారు అన్నప్పుడు their faithfulness towards their parents and their God, వెంబడించడం ద్వారా వారి నమ్మకత్వాన్ని దేవునికి చూపారు. తండ్రిని భద్రపరచుట ద్వారా తల్లిదండ్రుల పక్షంగా నమ్మకత్వాన్ని చూపారు. మనం చూపిస్తున్నామా? ఇవాళ నేను మనవి చేస్తున్నాను, ఎవరైనా సరే మీ తల్లిని తండ్రిని అత్తను మామను మీరు గనక అనాథలుగా విడిచి ఉంటే go and bring them to your home immediately. వెంటనే వారిని మీ గృహాల్లోకి తిరిగి తెచ్చుకోండి. ప్రొటెక్ట్ దెమ్, సంరక్షించండి. ఫీడ్ దెమ్, పోషించండి. You will be blessed. మీరు దీవించబడతారు, మీరు దీవించబడతారు. ప్రార్థన చేసుకోండి. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. నేటి వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబము ఏలూరు వన్ టౌన్ నివాసితులు సూరిశెట్టి పవన్ కిషోర్ గారు, వారి చెల్లి శ్రమిక మరియు తల్లిదండ్రులు శ్రీనివాస్ సుజాత సహకారం ఇస్తున్నారు. బిడ్డలను ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను ఆశీర్వదించండి. మేమును బాధ్యతలు నిర్వర్తించు వారముగా ఉండుటకు మాకు నేర్పండి. మమ్మల్ని మీ చేతికి సమర్పిస్తున్నాం.
శ్రీనివాస్, సుజాత, పవన్ శ్రామికాలను మీరు ఆశీర్వదించండి. యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.